నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేన ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే రాజయ్ గురు దత్త శ్రీ గురు అక్క ఆ తీర్థయాత్రలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చెయ్యాలి ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి తో మన ఆరా ఆ వెళ్లి గనక మనం కనెక్ట్ అవుతాయి డెఫినెట్ గా హోరా క్లెన్స్ అవ్వటము ఆ పవర్ ని మనం కూడా ఎంతో కొంత తీసుకోవటం అనేది ఖచ్చితంగా కర్మలు తొలగించుకోవటం ఖచ్చితంగా ఎందుకంటే గంగాదేవి రోజు శ్రీపాద శ్రీ వల్ల ఉండి స్నానం చేయమని అడిగేది పవిత్రం చేయమని అలాంటి సత్పురుషులు స్నానం చేయటం వల్ల గంగా నది పవిత్రం అవుతుంది కర్మలు వదిలేస్తున్నాం కదా సో అయితే తీర్థయాత్రలు అనేది డెఫినెట్ గా ఒక ఏజ్ పెరుగుతోంది అనుకున్నప్పుడు ఆధ్యాత్మికంగా ఉన్నప్పుడు మరీ ముఖ్యంగా వెళ్ళాలి వెళ్ళాలి అని మనసు లాగుతూ ఉంటుంది కానీ అందరికీ ఒక్కొక్కరికి శరీరం సహకరించవచ్చు సహకరించకపోవచ్చు ఆర్థిక పరిస్థితి సహకరించవచ్చు సహకరించకపోవచ్చు కరెక్ట్ పిల్లలు విసుక్కుంటూ ఉంటారు నువ్వు అస్తమాను ఇక్కడికి వెళ్తా అక్కడికి వెళ్తా అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తావు ఒక్కోసారి ఒక్కొక్కసారి పిల్లల ఆర్థిక పరిస్థితి కూడా బాగా ఉన్నప్పుడు డెఫినెట్ గా అడుగుతూ బాధ అనిపిస్తుంది చాలా బాధ సో ఆర్ సో మెనీ లేకపోతే రకరకాల సమస్యలు ఉన్నాయి చాలా మంది నాతో చెప్తారు నా మనసు అంతా అక్కడ ఉందండి తీర్థయాత్రలో కానీ వెళ్ళలేక రావాలని ఉంది వెళ్ళలేకపోతున్నాను వెళ్ళనివ్వట్లేదు ఆరోగ్యం సహకరించట్లేదు బాధ్యతలు ఉన్నాయి పిల్లల్ని చూసుకోవాలి లేదా ఇట్లా రకరకాల ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడటము చాలా రీజన్స్ కొంతమందికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు పాపం క్యాన్సర్ లాంటి మహమ్మారులు చాలా ఉంటాయి కదా ఇంకా పక్షవాతాలని అలా రకరకాలు ఇంకా అసలు ఈ సమస్యల గురించి మాట్లాడుకుంటే ఆర్థికము లేకపోతే ఆరోగ్యమే కాదు ఏమైనా పెట్స్ ఉంటే కూడా రాని పరిస్థితి ఉంటుంది ఏదైనా పెంచుకుంటున్నారు అనుకోండి ఏమంటే వాటిని నదులు రాలేవండి అని అలాగే అంటే ఇంకా పాపం దాన్ని అర్థం కానటువంటి పరిస్థితి వాళ్ళ ప్రేమ ఓకే కానీ ఏం చేస్తాం అలా అడ్డు అడ్డు వస్తోంది లేకపోతే అలాంటి ఒక అడ్డంకి ఉంది అని అనుకోవాలి చాలా మంది మాకు అదృష్టం లేదండి అలా తిరిగే అదృష్టం లేదు మాకు అందరికి ఇవ్వడు భగవంతుడు అంటుంటారు పాపం అలా కూడా అంటారు రైట్ మరి ఇట్లాంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఎట్లా క మరి ఆ బ్లాకేజ్ పోవడానికి అనుకోవచ్చు లేకపోతే తీర్థయాత్ర చేసినంత ఫలితం ఉండేలాగా ఏదైనా విధి విధానం ఉందా తప్పకుండా శ్రీ గురుడు నరసింహ సరస్వతి స్వయంగా చెప్పారు ఆయన చెప్పిన మాటలు విందాము అంటే ఆయన ఏమని చెప్పారు ఏ తీర్థయాత్ర చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందని చెప్పారు అనేది అసలు ఈ అధ్యాయం అంతా చదివిన తర్వాత ఏం ఫలితం ఇస్తున్నారో కూడా చెప్తాను స్వామి ఇక్కడ ఏం చెప్తున్నారంటే నాయనలార తీర్థయాత్రలు ఉత్తమమైన కాశీకి వెళ్లి గంగను సేవించి గంగా తట యాత్ర చేయండి అటు తర్వాత యమున సరస్వతి నదులను కూడా ఇలానే సేవించండి అందువల్ల పితృదేవతలకు సంతృప్తి మీకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయి అని చెప్తున్నారు స్వామి నోటితోనే చెప్తున్నారు తర్వాత వరుణ కుశావర్త విపాస శరావతి విధస్త అసిక్ని మరుద్రుత మధుమతి పయస్విని ఘతావతి రేవ చంద్రభాగ రేవతి సరియు గోమతి వేదిక కౌశిక నిత్యజల మందాకిని శాస్త్ర ఆ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అలకనంద మొదలైన నదు అలకనంద మొదలైన నదుల్లోనూ నదీ సంగమాల్లోనూ స్నానం చేసి తటయాత్రలు చేయండి ఇలాంటి తటయాత్రలు ఎక్కువ చేయమని చెప్తున్నారు పద్మిని అంటే ఎవరైతే దీర్ఘకాలికంగా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ స్వామి చెప్తున్నది ఏంటి అని అంటే ఇలాంటి తటయాత్ర చేయండి నదీ స్నానాలు కంటిన్యూస్ గా వెళ్ళి తీర్థయాత్రలకు వెళ్ళి ఒక పది రోజులు అలా వేసుకొని ఈ నదీ స్నానాలు చేయండి అని చెప్తున్నారు దాని తర్వాత నదీ సంగమాల్లోనూ స్నానం చేసి తటయాత్రలు చేయండి అలానే శ్రీశైలము అనంతము రామేశ్వరము సేతుబంధము శ్రీరంగము పద్మనాభము నవిసారణ్యము పురుషోత్తము మహాలయము కేదారము కోటిరుద్రము మాతృకేశము కబ్జతీర్థము కోకాముఖి ప్రసాద తీర్థము విజయతీర్థము చంద్రతీర్థము గోకర్ణము శంఖకర్ణము అనే తీర్థాల్లో స్నానం చేయండి నాయనో ఇవన్నీ స్వామి నోటితో చెప్పినవి నేను అందుకే అన్ని కూడా చాలా ఇంపార్టెంట్ నోట్స్ గా రాసుకుంటాను అలానే అయోధ్య మధుర మాయా కాంచి ద్వారకా సబలా గ్రామంలో దర్శించండి ఆ సవ్య మార్గంలో మూడు సార్లు గోదావరి తటయాత్ర చేస్తే పాపాలు నశించి జ్ఞానం కలుగుతుంది అంటే నాసిక్ నుంచి అంటే సవ్య మార్గంలో సవ్య మార్గంలో గోదావరి తటయాత్ర గోదావరి నది తటయాత్ర అలానే భీమేశ్వర పంజర కుసతర్పణ పూర్ణ కృష్ణవేణి తుంగభద్ర పంప భీమా నదులను తటయాత్ర చేయండి హరిహర క్షేత్రము పాండురంగ క్షేత్రము మాతులింగ క్షేత్రము కూడా దర్శించండి స్వామి చెప్తున్నారు ఇవన్నీ దర్శించమ గంధర్మపురము గాన్గాపురము ఉత్తమమైన క్షేత్రము అక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి అచ్చటి దేవతలు సులభంగా వరాలిస్తారు అక్కడ భీమా అమరజా నది సంగమం ఉంది అచ్చటి అశ్వథ వృక్షము సాక్షాత్తు కల్ప వృక్షమే దానికి ఎదురుగా నృసింహ తీర్థము దానికి తూర్పున పాపనాశన తీర్థము దాని ప్రక్కన రుద్ర తీర్థము చక్రతీర్థము కోటి తీర్థము మన్మద తీర్థము ఉన్నాయి మనం తీసుకెళ్లాం కదా మనం అష్ట తీర్థాలు అక్కడే కల్లేశ్వరుడు ఉన్నాడు ఆ గానగాపురం సాటిలేని సిద్ధభూమి కనుక అక్కడ అనుష్ఠానం చేస్తే అతి త్వరగా అభిష్టాలు నెరవేరుతాయి తుంగభద్రా నదుల సంగమము ఆ మలాపహ సంగమము నివృత్తి సంగమము దర్శించండి అని చెప్తున్నారు స్వామి చివరగా ఏం చెప్తున్నారంటే కుంభకోణము కన్యాకుమారి మత్స్య తీర్థము ధనుష్ కోటి కొల్హాపురము కరవీరము మహాబలేశ్వరము దర్శించండి స్వామి బిల్లవాటి వరుడా సంగమము కృష్ణ తీరంలోని ఋష్యాశ్రమము దర్శించండి అమరపురం వద్దనున్న కృష్ణవేణి పంచనది సంగమంలో మూడు రోజుల స్నానము ఉపవాసము చేస్తే అన్ని కోరికలు తీరడమే కాక పరమార్థము కూడా లభిస్తుంది ఇది స్వామి చెప్పిన మాట ఇంకేం చెప్తున్నారంటే లాస్ట్ కి పి పిఠాపురం దర్శించండి అక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామి ఉన్నారు తర్వాత మణిగిరి ఋషుభాద్రి కళ్యాణ నగరం మహోబిలం దర్శించండి అని చెప్తున్నారు ఇవన్నీ చేస్తే ఏం ఫలితం ఇస్తాను అని చెప్తున్నారంటే స్వామి అంటే ఇందాక నువ్వు అడిగే ఒక దిని అసలు ఇవన్నీ అంటే మూడు రోజులు ఇందులో ఒకటి క్లియర్గా మెన్షన్ చేశారు ఎక్కడికి వెళ్ళమని కృష్ణా తీరంలో ఉన్న ఋష్యాశ్రమం దర్శించండి తర్వాత కృష్ణవేణి పంచనది సంగ